Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఇందువాసిలో ఉన్నాం అనమాట.
ఈడున్నా కదా.
ఇక్కడ దోసకాయలతో
అదే ఈడ డబ్బా లేదా?
ఫ్రెండ్స్ దోసకాయలు అనమాట. ఇవి రకరకాలు ఉన్నాయన్నమాట.
అవి మెడిసిన్.
మెడిసిన్ మెడిసిన్
మెడిసిన్ అనమాట, మంచి మెడిసిన్. ఏం చేస్తున్నారన్నా? సైజు బట్టే
సైజు బట్టి ఇప్పుడు
ఇది ఎక్కువ రేటు అంటే ఐదు వేలు పోతుంది.
సైజు అవునులే, అట్లా
ఇది ఐదు వేలు, అది రెండు వేల ఆరునూరులు,
ఇది
అవునులే, అవునులే,
అది పదహైదు వందలు, ఇది ఐదు వందలు.
లాట్ పదహైదు వందలు, ఐదు వందలు
అట్లా అవునులే,
నాలుగు రకాలు.
అవునా. మీది ఏ ఊరునా?
మెడిసిన్.
ఇందువాసన. ఎక్కడ వేసినారు పంట?
పొలం దగ్గర ఇక్కడే ఎక్కిరా
ఎన్ని ఎకరాలు వేసినా? ఎకర వేసినారు. ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు వేసినారా?
ఇంతకు మరి మా అప్పుడం
చేస్తున్నారు. ఏ ఊరికి పోతున్నా?
ఇవి అక్కడ జహీరాబాద్ అని కంపెనీ ఉండదు అక్కడ జహీరాబాద్.
జహీరాబాద్. అవునా. ఏం చేస్తున్నా వీటిలో?
ఇవి మెడిసిన్ కొన్ని మెడిసిన్ ఇంకా అన్ని ఇట్లా తిన్నకి చట్నీకి వాటికి వెళ్ళి పోతారు.
అవునా. ఏం రోగాలు పోతున్నాయి అవి?
ఇవి అక్కడ పోయి మరి ఏమేమో మనకేం పెద్దగా
అవునులే, రైట్.
కొన్ని సేల్.
ఇవి ఎంత పోతాయినా?
ఇవి ఐదు వేలు పోతాయి.
ఐదు వేలు.
అది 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 రెండు వేల ఆరునూరు, రెండు వేల ఆరునూరులు ఇవి.
ఇవి ఎంత పోతానా? రెండు వేల ఆరు వందలు. ఇవేనా?
అది పదహైదు వందలు,
పదహైదు వందలు ఫ్రెండ్స్. ఇవేనా?
అది ఐదు వందలు లాస్ట్,
ఐదు వందలు. ఇవేనా?
అది ఐదు వందలు,
ఐదు వందలు ఫ్రెండ్స్. ఐదు వందలు, ఐదు వందలు. ఇవేనా?
ఇది రెండు వేల ఆరునూరులు, ఇది ఐదు వేలు.
రెండు వేల ఆరు వందలు ఫ్రెండ్స్. అవును,
బాగుంది చూడు, ఇవి తింటే ఏ రోగాలు రావు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఇక్కడ దోసకాయలు అన్నమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఏ టైంలో ఉన్నాయి. ఎందుకు ఇది గుదుము గుదుము ఉన్నాయి ఇవి? ఎందుకు ఇవి నైస్ ఉండవు ఫ్రెండ్స్? మరి సీడ్ అంట ఇవి. ఎన్ని ఎకరాలు వేసినారు తమ్ముడు?
ఒక ఎకరా
ఓకే ఎకరా.
ఎన్ని ఎకరాలు వేసావు వాళ్ళు అడుగుతాడంట.
నా ఎన్ని ఎకరాలు వేసినా?
ఎకరే ఎకరేసాను.
ఎకరా వేసినారు. వీటికి ఏమేమి చేస్తున్నారు, ఏం కథ?
ఇవి బాగా మందులు గిందులు బాగా వేసుకేసి బాగా పెంచుకుంటాం మేము.
అవునులే, అవునా,
పెంచుకొని నలభై రోజులు కాపుకి వస్తుంది.
అవునులే,
కాపు వచ్చిన తర్వాత అట్లా మరి ఒక నలభై రోజులు తింటాం. నలభై రోజులు అయిపోతుంది తెంపేది.
అవునులే.
తెంపేది అయిపోయిన తర్వాత మనకి నెల రోజులు అనేది బిల్లు వస్తుంది.
ఏమేమి మందులు కొడుతున్నారు, ఏం కథ?
ఏం మొత్తం కొరజీను మొత్తం కొరజీను అంతా అది కరివేపు మళ్ళీ తినని కంపెనీ నుంచే వస్తాయి అవన్నీ.
అవునులే,
ఇంకా ఇప్పుడు మందు అది థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అవన్నీ వల్ల ఎక్కిస్తాం అన్నమాట.
అవునులే.
వాటి వలన బాగా వస్తుంది పంట.
దీంట్లో ఒక ఆయుర్ సంబంధించింది ఆయుర్వేదిక్ మంచిది ఉండండి ట్యాబ్లెట్స్. రైట్. మీ పేరు? మీ
నా పేరు తిమ్మప్ప.
తిమ్మప్ప. ఓకే.
తెంపలేదన్నమాట చేను.
అవునులే,
తెంపలేని దానికి ఈ సైజు లావైన మందు పడితే ఈ సైజు ఇవి ఐదు వందలు పోతాయి తింటాము.
అవునులే, అవునులే. అవి ఏం రేటు పోవచ్చు? ఐదు వందలు ఇంకా ఎక్కువ, తక్కువ.
తక్కువే ఇవి, సమానం తక్కువ ఇవే ఇక.
చిన్న సైజే ఉంటే ఎక్కువ.
ఈ సైజు సమానం చేస్తావు కాయ.
అవునులే.